పాము పెళ్లి కొడుకు. రాసినవారు టి. నరసింగరావు గారు. శరభదేశపు రాజుకు పిల్లలు లేరు. రాజు ఒక కొడుకు కోసము, రాణి ఒక కూతురి కోసము తప్పించిపోయారు. ఒకరోజు రాణి తమ ఉద్యానం అవతల ఉన్న చెట్ల మధ్య విచారంగా పచార్లు చేస్తూ ఉండగా ఒక ఎండు చెట్టు మొదట్లో ఒక పళ్ళులేని బోసినోటి ముసలావిడ కూర్చుని, ఏం మహారాణి, అంత విచారంగా ఉన్నావు అని అడిగింది. రాణి తన గొడవ ఆ ముసలావిడకు చెప్పుకుంది. నీకు పిల్లలు కావాలంటే నేను చెప్పినట్టు చెయ్యి. ఈరోజు సూర్యాస్త సమయమైన వెంటనే మీ పూల తోటలో ఈశాన్య దిక్కున నేల మీద ఒక బంగారు గిన్నె బోర్లించు. రేపు ఉదయం సూర్యుడుదయించబోయే సమయంలో గిన్నె ఎత్తి చూడు. దాని కింద ఒక బుల్లి మొక్క కనిపిస్తుంది. దానికి రెండు కొమ్మలుంటాయి. ఒక రెమ్మన తెల్ల పువ్వు, రెండో రెమ్మన ఎర్ర పువ్వు ఉంటుంది. తెల్ల పువ్వు రెక్కలు తింటివా మగపిల్లవాడు పుడతాడు. ఎర్ర పువ్వు రెక్కలు తింటివా ఆడపిల్ల పుడుతుంది. రెండు పూల రెక్కలు మాత్రం తినకు అని చెప్పింది ముసలావిడ. రాణి పుత్రకాంక్షతో ముసలావిడ చెప్పినట్టే చేసింది. మర్నాడు సూర్యోదయం కాబోతూ ఉండగా వెళ్ళి చూస్తే గిన్నె కింద చిన్న మొక్క, దానికి రెండు పూలు ఉన్నాయి. తనకు కూతురు కావాలని ఉన్నప్పటికీ తన భర్త ఆనందం కోసం మగపిల్లవాణ్ణి కనగలందులకు తెల్ల పువ్వు రెక్కలు తినేసింది. కాని ఎర్ర పువ్వును విడిచిపెట్టబుద్ధికాక దాని రెక్కలు కూడా తినేసింది. తర్వాత రాణి గర్భవతిగా ఉన్నది. రాజభవనంలో అందరూ సంతోషించారు. 9 నెలలు నిండగానే ఒకనాడు రాణికి నొప్పులు ఆరంభమయ్యాయి. ఆ దశలోనే ఆమె గర్భం నుంచి ఒక పాము వెలువడింది. ఆమెకు భయంతో ముచ్చెమటలు పోశాయి. ఆమె ఎవరినన్నా పిలిచేలోపుగా ఆ పాము పాకుతూ ఎటో వెళ్ళిపోయింది. తర్వాత రాణికి నొప్పులు జాస్తి అయి ఆమె ఒక అందమైన కొడుకును కన్నది. అందరూ రాణి కన్నది ఆ ఒక్క కొడుకునే అనుకున్నారు. ఏళ్లు గడిచాయి. రాజకుమారుడు దినదిన ప్రవర్ధమానుడై యుక్తవయస్కుడయ్యాడు. రాజు తన కొడుకుతో, నాయనా, నీవిప్పుడు వివాహయోగ్యుడివి. నీకు కావలసిన భార్యను నీవే వెతుక్కొని పెళ్లి చేసుకో అన్నాడు. రాజకుమారుడు సపరివారంగా దేశాటనకు బయలుదేరాడు. అతను నగరం విడిచి కొద్ది దూరం వెళ్ళాడో లేదో ఒక పెద్ద చెట్టు కొమ్మను చుట్టుకొని ఉన్న ఒక మహాసర్పం పెద్దగా బుసకొట్టి అతని దారికి అడ్డు వచ్చింది. రాజకుమారుడెక్కిన గుర్రం బెదురుకొని వెనక కాళ్లపై లేచి నిలబడి పైనున్న రాజకుమారుణ్ణి కింద పడేసేంత పనిచేసింది. ఒరే, నా పెళ్లి తర్వాతే నీ పెళ్లి అని ఆ సర్పం మనిషి భాషలో అరచింది. రాజకుమారుడు బెదిరిపోయి సపరివారంగా వెనక్కు తిరిగి వచ్చేశాడు. వచ్చి తండ్రితో పాము అన్న మాటలు చెప్పాడు. రాజు అంతా విని తన భటులను పిలిచి, ఒరే, మీరందరూ వెళ్ళి ఆ దిక్కుమాలిన పామును చంపిరండి అన్నాడు. రాణి కంగారుపడి రాజు ప్రయత్నం ఆపి తనకు బోసినోటి ముసలావిడ కనపడిన తర్వాత జరిగినదంతా చెప్పి, ఆ పాము మన పెద్ద కొడుక్కి, వాడికి పెళ్లి కాకుండా చిన్నవాడి పెళ్లి ఎలా చేస్తాం అన్నది.
ఎక్కడీ ప్రారబ్ధం వచ్చి పడిందిరా భగవంతుడా అనుకుని రాజు ఒక దూరదేశపు రాజు వద్దకు దూతలను పంపి, మీ అమ్మాయిని పంపండి, నా కొడుక్కు చేసుకుంటాను అని అడిగించాడు. ఈ రాజుకు ఒకడే కొడుకు అనుకుని లోకమంతా అనుకుంటూ ఉండటం చేత వాళ్లు తమ పిల్లను సంతోషంగా పంపించారు. ఆ రాత్రి పాము దుస్తులు తప్ప మరేమీ మిగల్చకుండా రాజకుమార్తెను మింగేసింది. జరిగిన ఘోరం సంగతి విని రాజు నెత్తి నోరు బాదుకున్నాడు. పాము తన దారిన తాను ఎటో వెళ్ళిపోయింది. మరుసటేడు రాజకుమారుడు కన్యాన్వేషణకై మళ్లీ బయలుదేరాడు. ఈసారి కూడా అతన్ని సర్పం అటకాయించి, తమ్ముడు, నా పెళ్లి అయితేనేరా నీ పెళ్లి అన్నది. ఈసారి రాజుకు మతిపోయినట్టయింది. పాము ఇలా ఎంతమంది రాజకుమార్తెలను పొట్టన పెట్టుకుంటుందో. ఆయన నగరం వెలుపల అరణ్యంలో ఉంటున్న ఒక కాపు వద్దకు వెళ్ళి, నీకిద్దరు కూతుళ్ళున్నారంట కదా, ఒక కూతుర్ని నా కొడుక్కిచ్చి వివాహం చేశావంటే నిన్ను ఐశ్వర్యంలో ముంచెత్తుతాను అన్నాడు. కొడుకంటే పామేనా మహారాజా, నాకు ఐశ్వర్యం వద్దు, ఇలాగే బతకనివ్వండి అన్నాడు కాపు. పాము సంగతి ఎంత దాచినా దాగలేదు. కాని రాజు పట్టుబడితే బీదవాడైన కాపు ఏం చేయగలడు? కాపు పెద్ద కూతురికి పాముకు పెళ్లి నిశ్చయమైంది. మర్నాడే ముహూర్తం. కాపు కూతురు పుట్టెడు దిగులుతో ఆ సాయంకాలం పచారు చేస్తూ ఉండగా ఒక ఎండు చెట్టు మొదట్లో కూర్చొని ఉన్న ముసలావిడ, ఎందుకు తల్లి అంత విచారంగా ఉన్నావు అని అడిగింది. కాపు కూతురు ముసలావిడతో అంతా చెప్పేసింది. నేను చెప్పినట్టు చేస్తివా నీకు గండం గడుస్తుంది, సుఖపడిపోతావు. నిన్ను రాజుగారు పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు కొన్ని వరాలు కోరు. ఒకదానిపైన ఒకటిగా నీకు 10 తెల్ల పట్టు పావడాలు కట్టాలను. తర్వాత నీ పడక గదిలో ఒక తొట్టెలో సున్నపు నీరు, ఇంకో తొట్టెలో పాలు ఉంచాలను. వాటితో పాటు ఒక 10 వేప బెత్తాలు కూడా కావాలను. ఈ కోరికలు తీర్చలేకపోతే పీటల మీద కూర్చోనని చెప్పు. పెళ్ళైనాక నిన్ను ఆ పామును గదిలోకి పంపుతారు. పాము నిన్ను పావడా విప్పమంటుంది. ఒక కూసం విడిస్తేనే కాని విప్పనను. ఇలా పాము నిన్ను పావడా విప్పమన్నప్పుడల్లా కూసం విడవమను. పాముకు 7-8 కూసాల కన్నా ఉండవు. అది ఇంకా కూసం విడవలేని దిశకు వచ్చాక వేపబెత్తం ఒకటి తీసుకో. దాన్ని సున్నపు నీటిలో ముంచి పామును ఒళ్లంతా హోనమయ్యేటట్టు బాదు. ఒక బెత్తం విరిగితే ఇంకో బెత్తం తీసుకో. పాము తల నుంచి తోకదాకా మాంసం ముద్ద అయిపోయి కదలలేని స్థితిలో ఉన్నప్పుడు దాన్ని ఎత్తి పాలతొట్టెలో ముంచి బాగా కడుగు. ఆ తర్వాత ఏం జరిగేది నీకే తెలుస్తుంది అన్నది ముసలావిడ. కాపు కుమార్తె ముసలావిడ చెప్పినట్టే చేసింది. అంతా ముసలావిడ అన్నట్లే జరిగింది. పడక గదిలోకి రాగానే పాము భయంకరంగా బుసపెట్టి పావడా విప్పు అన్నది కాపు కూతురుతో. నువ్వు ముందు ఒక కూసం విడు అన్నది కాపు కూతురు.
పాము ఆమెకేసి ఎంత కోపంగా చూసిందంటే అది తనను మింగేస్తుందని ఆమె భయపడింది. కాని పాము నేల మీద యాతనపడి మెలికలు తిరిగి ఒక కూసం విడిచింది. కాపు కూతురు ఒక పావడా విప్పి కూసం మీద పెట్టింది. 7-8 కూసాలు విడిచిన మీదట పాము ఎంత ప్రయత్నించినా కూడా మరొక కూసం విడవలేకపోయింది. ఆ దశలో కాపు కూతురు ఆ పామును సున్నపు నీటిలో ముంచిన బెత్తాలతో నుజ్జునుజ్జుగా బాదింది. పాము బాధతో మెలికలు తిరిగిపోయింది. అది కదలలేకుండా పోయాక ఆమె దాన్ని పోగు చేసి పట్టి ఎత్తి పాలతొట్టెలో వేసింది. మరుక్షణం ఆవలిస్తూ ఒళ్ళు విరుచుకుంటూ ఒక నవమన్మధుడు లాంటి యువకుడు పాలతొట్టెలో నుంచి లేచి నిలబడ్డాడు. తూలుతూ పడబోతున్న ఆ కుర్రవాణ్ణి కాపు కూతురు మంచం దగ్గరకు నడిపించుకుని వచ్చింది. అతడు దానిపైన సొమ్మసిల్లి పడిపోయి గాఢ నిద్రపోయాడు. మర్నాడు రాచనగరులో కాపుపిల్ల సాధించిన ఘనకార్యం నగరమంతటా తెలిసింది. రాజు తన పెద్ద కొడుక్కు అతడి భార్యకు వైభవంగా రాజ్యాభిషేకం చేశాడు. రాజు రెండో కొడుకు తన వదినగారి కన్నా గొప్ప భార్యను పెళ్లాడటం ఇష్టం లేక కాపు రెండో కూతుర్నే పెళ్లాడేశాడు. అందరూ సుఖంగా ఉన్నారు.